అండ్ అందరికీ ఇప్పుడే మనము బండి అయితే తీసినాం అనమాట ఇంటి దగ్గరికి వెళ్ళి. దగ్గర దగ్గర ఒక రెండు మూడు రోజులు అయితే తీయలేబండి. నిన్న ఒక రోజు తీసినా కానీ వీడియో అయితే తీయలేదు. కాకపోతే నిన్న రెండు ట్రిప్పులు అయితే కొట్టిన. మనకి ఫస్ట్ ట్రిప్ అయితే మనకి చిరాల నుంచి మణికొండ అయితే పడ్డది. ఒక దానిలో టూ థౌజండ్ అయితే చూపించింది మనకి. దానిలోకి వెళ్ళి టూ హండ్రెడ్ అయితే పోర్టర్ కమిషన్ అయితే కమ్ కట్ అయిపోయింది. ఎయిటీన్ హండ్రెడ్ అయితే మనకి మిగిలినాయి. సెకండ్ ట్రిప్ ఏమైందంటే అదే మణికొండ నుంచి మనకి తార్నాక అయితే పడ్డది. ఎంత ఫోర్టీన్ హండ్రెడ్ అయితే పడ్డది. దానిలో ఒక వన్ సిక్స్టీ రూపీస్ అయితే మళ్ళీ కటింగ్ అయింది పోర్టర్ కమిషన్. దానిలో మనకి వన్ సిక్స్టీ తీసేస్తే ట్వెల్వ్ ట్వెల్వ్ ఫార్టీ మొత్తం మనకి ఒక ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ ట్వెల్వ్ మొత్తం త్రీ థౌసండ్ అయితే మిగిలినాయి. మొత్తం డీజిల్ వల్ల తీసేస్తున్నాము మనకి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే మిగిలినాయి టూ ట్రిప్స్కే. ఇక మనము ఇంటి దగ్గరికి వచ్చినాముగా అట్లా అని చెప్పి నేనైతే మళ్ళీ ఇక ఇంటికైతే వెళ్ళిపోయినా. మళ్ళీ ఆడికెళ్ళి ఏమైనా ట్రిప్ పెట్టుకుంటే దూరం పడుతుంది, మళ్ళీ ఆడికెళ్ళి రిటర్న్ ఖాళీనే రావాల్సి వస్తుంది అని అయితే నేనైతే మొత్తం ఇంటికైతే వచ్చేసినాను. నిన్న మొత్తం ఐదు గంటలు మనం నడిపింది. ఇప్పుడైతే ప్రజెంట్ టైం అయితే టెన్ థర్టీ అయితే అవుతుంది. మనము ఆల్మోస్ట్ పవర్టర్ ఆన్ చేసి దగ్గర దగ్గర ఒక గంట అయితే అయ్యింది, గంట గంటన్నర అయితే అయింది. ఈడైతే వెయిట్ చేస్తున్నాం మనం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా మాణిక్చంద్ ఉంది కదా, మీకు అందరు తెలిసే ఉంటుంది, నాచారం మాణిక్చంద్ ఆడైతే ఉన్నానమాట. ఈడికెళ్ళైతే మన ట్రిప్స్ వస్తాయని చూస్తున్నా, కానీ ఇంతవరకు అయితే ఎటువంటి ట్రిప్స్ అయితే రాలేవు. ఈడైతే ఆపుకుని ఉన్న బండి. పొద్దున మనం ఒక ట్రిప్కి వెళ్ళాము, అంటే గణేష్ని తీసుకొని వచ్చినాం అనమాట. నాగారం చక్రిపురం ఆడికెళ్ళి తీసుకొని వచ్చిన గణేష్ని. పొద్దున మూడేటికి వెళ్ళిన, ఇంటికి వచ్చే వరకు అయితే ఐదు అయితే అయ్యింది. మళ్ళీ సెకండ్ ట్రిప్ సెకండ్ ఏమో అట్లే అనుకున్నాను నేను బండ్లా ఐదింటికి ఐదింటి నుంచి అనుకున్నా. మనకి దగ్గర ఒక అర్ధ గంట ఐదున్నరకి అట్లా మనకి ఇంకో ట్రిప్ అయితే వచ్చింది. కానీ మనమైతే అది యాక్సెప్ట్ చేయలే. ఏడికెళ్ళంటే మన తిరుమలగిరి ఉంది, తిరుమలగిరి నుంచి హకీంపేట ఎంత మనకి రెండు వేలు అయితే చూపించింది, రెండు వేల అరవై రూపాయలు చేంజ్ చూపించింది. కానీ నేనైతే ఓపెన్ చేయలే, ఎందుకంటే మనకి బిజినెస్ అయితే ఉంది కదా. ఆ టైంలో మనకైతే పొద్దులు అయితే కొద్దిగా వర్క్ ఉంటుంది బిజినెస్లో. సో నేను ఇంతకుముందు రెండు మూడు వీడియోలకి మీకు అయితే చెప్పినాను మనకైతే ఒక బిజినెస్ ఉందని చెప్పి. అది నెక్స్ట్ మనమైతే ఒక one K one K subscribers అయినాక తర్వాత నేనైతే ఖచ్చితంగా అయితే రివీల్ చేస్తా. ఒక బ్రో అయితే మనకి కింద అయితే కమెంట్ పెట్టిండు అనమాట. ఏంటంటే నువ్వు టూ ఇయర్స్ కింద నన్నైతే డ్రైవింగ్ కోసం అడిగిన ఒక బ్రో, ఒక అంటే చెర్లపల్లిలో నేను వెళ్ళి ఆయన అయితే డ్రైవింగ్ కావాలని చెప్పి అడిగినా అంట. సో అది చూసినాకైతే నాకైతే నవ్వు వచ్చింది, ఎందుకంటే నేను ఇంతవరకు అయితే ఎప్పుడు డ్రైవింగ్ ఫోర్ వీలరే డ్రైవ్ చేయలే. మన టూ మంత్స్ కింద అయితే బండి తీసుకున్నా. ఈ బండి తీసుకున్నాక నేను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నడిపాను, అప్పుడే నేర్చుకున్నా. అయితే నేను శ్రీశైలం వెళ్ళినాము బండి తీసుకున్న కొత్తలా. అప్పుడు కూడా నేను బండి నడపలే. మా తమ్ముడు వాడు ఒక ఉండు, వానికి వచ్చి బండి వాడైతే నడిపిండే. అంతవరకు నాకైతే బండే రాదు, సో వాడే నడిపిండు. ఈ ఆ కమెంట్ చూసినాకైతే నాకైతే అట్లా అనిపించింది. అంటే నేను ఎవరో అనుకుని నాకైతే మెసేజ్ చేసిండు అన్న అయితే. ఇంకోటి ఆయన ఇంకో మెసేజ్ కూడా పెట్టిండు, రోజు రెండు వేలు ఏడే మిగులుతాయి బ్రో, రెండు వేలు కూడా రావు, ఇంతకుముందు ఫస్ట్లో పోటర్లు ఎక్కువ ఇస్తుండే అని అన్నాడు. ఇక నేనైతే దానికైతే లేట్ తీసుకున్నాను, ఎందుకంటే నేను ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా నేను టూ థౌజండ్ వరకే, టూ థౌజండ్ వచ్చినా హ్యాపీగానే ఉంటా, థౌజండ్ రూపీస్ వచ్చినా హ్యాపీగానే వెళ్తా ఇంటికి, ఎందుకంటే నాకు ఇంకొక బిజినెస్ ఉంది. సో నేనైతే ఖచ్చితంగా టూ థౌజండ్ రావాలి, త్రీ థౌజండ్ రావాలి, ఫైవ్ థౌజండ్ అట్లా రావాలని అయితే నేను అస్సలు కోరుకోను. నాకు ఫైవ్ హండ్రెడ్ వచ్చినా సరే నేను హ్యాపీగా అయితే ఇంటికి వెళ్తాను. నేను అయితే అసలుకి ఇంకొకటి నాకు డీజిల్ మనం వచ్చినా సరే నేను వేసుకొని వెళ్తా. ఒక ట్రిప్ కొట్టినా సరే నేను ఇంటికి వెళ్ళిపోతా. ఎందుకంటే ఇక అట్లయితే నడుపుతాను బండి నేను రోజు. ఇక ఇంకోటి చాలామంది అయితే కమెంట్లు పెడుతుర్రు, అసలుకి పోటరు నడుస్తుందా నడవదా, ఏ బండి తెచ్చుకుంటే నడుస్తుంది, ఏ బండి తెచ్చుకోకపోతే నడవదా అని చాలామంది అయితే అడిగారు. కానీ నేను అడిగేది నేను చెప్పేది ఏంటంటే, నేను ఏ బండి తెచ్చుకున్నా సరే ఒకటైతే పెట్టుకోండి, రోజు ఇంత కుట్టాలి, ఇంత ఇంత అన్నం రావాలి మనకు అర్నింగ్స్ అయితే అస్సలు అనుకోకండి. ఎందుకంటే మనము ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది. నేను ఒక్కొక్కసారి ఏం నడుపుతాను లే ఒకటి వేలు పెట్టుకుందాం అనుకున్న రోజేమో రెండు వేలు చేసిన, మూడు వేలు కూడా చేసిన. ఇక ఉత్తప్పుడు మనం ఖచ్చితంగా ఇవాళ ఒక మూడు వేలైనా ఖచ్చితంగా పొద్దున నడిపిన మూడు వేలైనా చేయాలని అనుకుంటా కదా. ఆ టైంలో అయితే అసలు ట్రిప్పులే రావు. ఏదో మధ్యాహ్నం ఒకటి వస్తే సాయంత్రం ఒకటి, అట్లా రెండు ట్రిప్పులు ఒక్కొక్కసారి పన్నెండు వందలు చేసిన, వెయ్యి రూపాయలు చేసిన అట్లా అనుకుంటా. అట్లా ట్రిప్స్ కూడా అట్లా వస్తాయి. మనం అనుకొని ఏదైతే మనకైతే తెలియదు, ఏ రోజు ఎంత కొడతాం మనకైతే అసలుకి ఇంత కూడా ఐడియా లేదు. ఇప్పుడైతే దగ్గర దగ్గర టైం అయితే పదకొండు అవుతుంది, పదకొండు అవుతుంది. ఇంతవరకు మనకు ఒక్క ట్రిప్ కూడా లేదు. ఇప్పుడు ఒకవేళ ట్రిప్ వచ్చినా ఆ లోడింగ్ అన్లోడింగ్ ఆ టైంలో మనకి టైం అయితే పోతుంది. సో ఆ లోడింగ్ అన్లోడింగ్ వల్ల చేసేవరకు ఒక ట్రిప్ నాలుగు గంటలు పడుతుంది. అంటే మనకి దగ్గర దగ్గర రెండు మూడు అవుతుంది, రెండు అవుతుంది అనుకోండి, మూడు అవుతుంది, రెండున్నర. ఇంకో ట్రిప్పుకి మళ్ళీ రానికి ఆ ట్రిప్ ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు. వచ్చిన తర్వాత మళ్ళీ మూడు గంటలు మనం వెయిటింగ్ చేయాలి ఆ ట్రిప్ అయిపోయేదాకా. సో మనకి ఏ రోజు ఎంత కొడతాం మనకైతే ఐడియా ఉండదు. ఇప్పుడు గిట్ట అంటే మనము ఇప్పుడు నేనైతే అసలు ఆశలే పెట్టుకోవాలి. ఇలా బండి ఒకవేళ ఇప్పుడు ఇంకో గంట చూస్తా, వస్తేనేమో కొడతా, లేదంటే ఇంటికి వెళ్ళిపోతా. ఎందుకంటే మనము దాని మీదనే ఒకటే దాని మీద డిపెండ్ అయితే మనకి చాలా అయితే ఇబ్బంది అవుతుంది. ఎవరైతే బండి నడుపుతారో వాళ్ళకు కూడా నేను అదే చెప్తున్నాను, మీరు ఒకటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మీద చూస్తుర్రు అనుకోండి, అదైతే వేస్ట్. ఎందుకంటే ఇది నడుస్తుంది, నడవదు, ఒక్కొక్క టైంలో నడుస్తుంది, ఒక్కొక్క టైంలో నడవదు. సో మనకి ఎప్పుడైనా సెకండ్ ఇయర్ ఉండాలి. సో నాకు ఇది ఇంకోటి మంచిది ఏమైందంటే సెకండ్ ఇయర్లో కూడా అవుతుంది. ఎందుకంటే నాకు ఆ బిజినెస్ వర్క్ ఒక్కొక్క రోజు ఉండదు కదా, ఆ టైంలో ఏమవుతుంది అంటే ఈ బండి కూడా నడుపుతాను నేను. సో ఇది కూడా నాకు అది నడవకున్నా సరే ఇది కొద్దిగా అంటే కొద్దిగా మేనేజ్ చేయడానికి అయితే అవుతుంది అన్నమాట. సో నేను మీకు ఏం చెప్తున్నా అంటే ఒకటే కాదు, ఈ బండే కాదు, ఇంకొక బిజినెస్ ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా అయితే బిజినెస్ స్టార్ట్ చేయరు. చిన్నది ఒక రోజుకి వెయ్యి రూపాయలు వచ్చినా సరే చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేయరు అని అంటున్నా. ఇది నువ్వేంద్ర భయ్ మాకే పెడదని అనుకుంటే ఇంకా దానికైతే నేను ఏం అనుకోను, ఓకే మీరు ఎలా అనుకోండి. కానీ నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా బిజినెస్ అయితే ఉండాలి. అది నేను కూడా అట్లనే ఫస్ట్ ఒకటే బిజినెస్ చేస్తుండే. కాకపోతే నాకు ఏమైందంటే అప్పుడప్పుడు సైడ్లో నడవపోతుండే, మనకి వర్క్ అయితే నడవపోతుండే. ఆ టైంలో ఖాళీ, నేను ఖాళీ, లేబర్ ఖాళీ, అంతా ఖాళీ. ఇప్పుడు ఏమైందంటే వర్క్ లేకున్నా సరే లేబర్ అంటే వే నాకు లేకున్నా వేరే దగ్గరికి అయితే వెళ్తారు, కానీ నేను దాని మీద డిపెండ్ అయ్యి ఉన్నా. సో అందుకోసం అయితే ఇప్పుడు ఈ బండి తెచ్చుకున్నాను కదా, ఇప్పుడు నాకు ఆ వర్క్ నడవకపోయినా నేను ఈ బండి అయితే నడుపుకోగలుగుతున్నా. అట్లా అది కాకుండా ఇది కాకుండా నేనైతే రోజైతే ఖాళీ ఉంటలేను. రోజైతే నాకు ఎప్పుడైతే ఏం కాదు, మంచిగా ఉంది. ఇక మనకి అది ఆ వర్క్ గురించి ఆ బిజినెస్ గురించి చెప్దామని అనుకుంటున్నా. కాకపోతే ఇక కింద అయితే కమెంట్ పెట్టారు, ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ మధ్యలో కమెంట్స్ వచ్చింది అనుకో బిజినెస్ గురించి, మంచిగా ఉంటుంది ఆ బిజినెస్. మీరైతే వన్ కే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఖచ్చితంగా మీకైతే ఆ వీడియో అయితే పెడతాను మన బిజినెస్ గురించి అయితే. మన దగ్గర వర్కర్లు వాళ్ళందరూ పరిచయం చేపిస్తాను. దానిలో ప్రాఫిట్స్ చూస్తే మాత్రం మీరైతే ఖచ్చితంగా అయితే షాక్ అవుతారు. ఆ వీడియో చూసినాక ఒకవేళ మీకు నచ్చకపోతే ఖచ్చితంగా అయితే దాన్ని అన్సబ్ అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మీకు అయితే గుర్తు చేస్తాను ఆ రోజు. ఇంకా ఇవాళ అయితే వన్ కే అయ్యిందంటే నెక్స్ట్ డేనే నేను వీడియో తీసి మీకు అయితే అప్లోడ్ చేసి చూపిస్తాను. ఇంకోటి ఆ వీడియో ఏంటంటే in one day in my life అని పెడతా. నేను ఏ ఎన్నింటికి లేస్తాను మొత్తం డైలీ మొత్తం చూపిస్తాను, మీకు ప్రాఫిట్స్ కూడా లైవ్లో చూపిస్తా ఆడ. ఓకే, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైట్.